హాయ్ అండి, అందరికీ నమస్కారం. హిందూ పంచాంగం ప్రకారం ప్రతి సంవత్సరం ఆషాఢ మాసంలో వచ్చే పౌర్ణమిని గురు పూర్ణిమ అని అంటారు. జులై 10 గురువారం రోజు గురు పూర్ణిమ వచ్చింది. గురువారం రోజు గురు పూర్ణిమ రావడం చాలా విశేషం. ఇంతటి శక్తివంతమైన రోజున ఈ రెండు వస్తువులను మీ ఇంటికి తెచ్చుకుంటే 7 తరాలకు సరిపడ్డ డబ్బు మీ ఇంటికి వచ్చి పడుతుంది. 2025 జూలై 10వ తేదీన గురు పౌర్ణమి వచ్చింది. ఈ గురు పౌర్ణమి చాలా పవర్ఫుల్. 100 సంవత్సరాలకు వస్తున్న అతీంద్రియ శక్తులు కలిగిన పౌర్ణమి ఇది. కాబట్టి గురు పౌర్ణమి రోజున మంగళకరమైన రెండు వస్తువులను ఇంటికి తెచ్చుకుంటే చాలు, వద్దన్న ధనం వస్తుంది, ధన సమస్యలు తొలగిపోతాయి, అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. ఇక మీ ఇంటి సంపాదన రెట్టింపు అవుతుంది. ఎందుకంటే ఈ గురు పౌర్ణమికి అన్ని శక్తులు ఉంటాయి అని పండితులు చెప్తున్నారు. ఈ గురు పౌర్ణమి అమృత ఘడియల్లో అతి శక్తివంతంగా వస్తుంది. కాబట్టి ఈ గురు పౌర్ణమికి చాలా శక్తులు ఉంటాయి. ఈ అమృత గడియల్లో కొన్ని వస్తువులు మీ ఇంటికి తెచ్చుకుంటే లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది అని శాస్త్రాలు చెప్తున్నాయి. కాబట్టి అందరూ కూడా ఈ వస్తువులను తప్పనిసరిగా ఇంటికి తెచ్చుకోండి. ఈ వస్తువులు మీ ఇంటికి ఉన్న దరిద్రాన్ని తీసేస్తాయి, మీ సంపదను పెంచుతాయి, ఐశ్వర్యాన్ని లక్ష్మీదేవిని ఆకర్షిస్తాయి. ఇవి చాలా మంగళకరమైన వస్తువులు. ఇంతకీ గురు పౌర్ణమి రోజు ఏ వస్తువులను ఇంటికి తెచ్చుకోవాలి అన్న విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఈ గురు పౌర్ణమి చాలా గొప్పది, అలాగే చాలా శక్తివంతమైనది. ఎంతో శక్తివంతమైన ఈ గురు పౌర్ణమి రోజున 2 లేదా 3 వస్తువులను ఇంటికి తెచ్చుకుంటే చాలు, మీకున్న కష్టాలు, బాధలు, ఆర్థిక సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. ముఖ్యంగా ధనలాభం కలుగుతుంది అని పండితులు చెప్తున్నారు. ధనానికి సంబంధించిన సమస్యలు ఉన్నవారు, డబ్బు లేదని బాధపడేవారు, పేరు ప్రతిష్టలు కావాలని కోరుకునేవారు, లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కావాలి అనుకునేవారు ఖచ్చితంగా ఈ గురు పౌర్ణమి రోజున ఈ వస్తువులను ఇంటికి తెచ్చుకోండి. చాలు, అదృష్టం, ఐశ్వర్యం కలుగుతుంది. మీ జీవితంలో సమస్యలు అనేవి ఉండవు. లక్ష్మీదేవి మీ ఇంట్లోకి సంతోషంగా అడుగుపెట్టి మీకు కావలసినంత ఐశ్వర్యాన్ని ఇస్తుంది. పౌర్ణమి రోజు ఇంటికి తెచ్చుకోవాల్సిన మొదటి వస్తువు ఏమిటి అంటే కల్లుప్పు. మన హిందూ మతంలో కల్లు ఉప్పును లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. కాబట్టి ఒక కల్లుప్పు ప్యాకెట్ని మీ ఇంటికి తెచ్చుకోండి. ఈ రోజున కల్లు ఉప్పును కొనుగోలు చేసి ఇంటికి తెచ్చుకుంటే తరతరాలు కూర్చొని తిన్నా తరగని ఆస్తి వస్తుంది. కల్లు ఉప్పు చాలా శక్తివంతమైనది. దీనిని ఇంటికి తెచ్చుకోవడం వల్ల మీకు చాలా మంచి జరుగుతుంది. ఎందుకంటే కల్లు ఉప్పు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం కాబట్టి పౌర్ణమి రోజు కల్లు ఉప్పును ఇంటికి తెచ్చుకుంటే మీకున్న డబ్బు సమస్యలు తొలగిపోతాయి, ఆర్థిక బాధలు తొలగిపోతాయి, ధనలాభం కలుగుతుంది, మీకు అంతులేని అదృష్టం, ఐశ్వర్యం కలిసి వస్తుంది, మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. కాబట్టి గురు పౌర్ణమి రోజు ప్రతి ఒక్కరూ దొడ్డుప్పు ప్యాకెట్ని కొని ఇంటికి తెచ్చుకోవాలి. మన హిందూ మతంలో దొడ్డు ఉప్పును లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు కాబట్టి ఒక దొడ్డు ఉప్పు ప్యాకెట్ని ఇంటికి తెచ్చుకోండి. ఈ రోజున ఉప్పును కొనుగోలు చేసి ఇంటికి తెచ్చుకుంటే తరతరాలకు తరగని, కూర్చొని తిన్నా తరగని ఆస్తి వస్తుంది. కల్లు ఉప్పు చాలా శక్తివంతమైనది. దీనిని ఇంటికి తెచ్చుకోవడం వల్ల మీకు చాలా మంచి జరుగుతుంది. ఎందుకంటే కల్లు ఉప్పు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం కాబట్టి పౌర్ణమి రోజు కల్లు ఉప్పును ఇంటికి తెచ్చుకుంటే మీకున్న డబ్బు సమస్యలు తొలగిపోతాయి, ఆర్థిక బాధలు తొలగిపోతాయి, ధనలాభం కలుగుతుంది, మీకు అంతులేని ఐశ్వర్యం, అదృష్టం కలిసి వస్తుంది, మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. కాబట్టి గురు పౌర్ణమి రోజు ప్రతి ఒక్కరూ కల్లుప్పును కొని ఇంటికి తెచ్చుకోవాలి. ఇక గురు పౌర్ణమి రోజు తెచ్చుకోవాల్సిన రెండవ వస్తువు ఏమిటి అంటే యాలకులు. గురు పౌర్ణమి రోజు యాలకులు కొనుగోలు చేసి ఇంటికి తెచ్చుకుంటే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం సులభంగా కలుగుతుంది. కోటి రూపాయలను సంపాదించుకునే అవకాశాలు వస్తాయి. ముఖ్యంగా ఈ గురు పౌర్ణమి రోజు ఇంట్లో ఉన్న ఆడవారు ఉదయాన్నే నిద్ర లేచి తలస్నానం చేసి పూజ గదిలో దీపారాధన చేయాలి. దీపారాధన చేసేటప్పుడు దీపంలో 2 లవంగాలను వేసి దీపం వెలిగిస్తే ఆ అమ్మవారు మీ పూజను స్వీకరించి మీ కోరికలను తప్పక నెరవేరుస్తుంది. అలాగే ఈ పౌర్ణమి రోజు 2 లవంగాలు నోట్లో వేసుకుంటే మీకున్న గ్రహ దోషాలు, జాతక దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. అనారోగ్య సమస్యలు కూడా తొలగిపోతాయి. చాలా అద్భుతమైన ఫలితాలు మీకు కలుగుతాయి. గురు పౌర్ణమి రోజున ఇంటికి యాలకులు తెచ్చుకోవడం వల్ల ఖచ్చితంగా మీకు అదృష్టం కలుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ రోజున యాలకులు కొని ఇంటికి తెచ్చుకోండి. ఇక గురు పౌర్ణమి రోజున తెచ్చుకోవలసిన మూడవ వస్తువు ఏమిటంటే లక్ష్మీ గవ్వలు. లక్ష్మీ గవ్వలు అంటే లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరం కాబట్టి ఈ గురు పౌర్ణమి రోజున 5 లక్ష్మీ గవ్వలను ఇంటికి తెచ్చుకోండి. లక్ష్మీ గవ్వలు అంటే పసుపు రంగులో ఉండేవి, నలుపు రంగులో ఉండేవి కాదు.
ఈ రోజున 5 పసుపు రంగు గవ్వలు మీ ఇంటికి తెచ్చుకొని మీ పూజ గదిలో లక్ష్మీదేవి పటం ముందు పెట్టి పూజ చేసుకున్న తర్వాత ఆ గవ్వలను తీసుకొని వెళ్ళి మీ బీరువాలో పెట్టుకోండి. ఇలా చేస్తే డబ్బుకు ఎలాంటి లోటు ఉండదు. మీ జీవితం సుఖ సంతోషాలతో అష్ట ఐశ్వర్యాలతో నిండు నూరేళ్ళు ఉంటారు. మీ ఇంట్లో అందరూ కూడా ప్రశాంతంగా ఉంటారు. లక్ష్మీదేవి గవ్వలు నరదిష్టిని పోగొడతాయి. చాలా అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. అదృష్టం ఐశ్వర్యం కలిసి వస్తుంది. కనుక ఈ గురు పౌర్ణమి రోజున 5 లక్ష్మీ గవ్వలను తెచ్చుకొని లక్ష్మీదేవి పటం ముందు కాసేపు ఉంచి తర్వాత ఆ గవ్వలను తీసి ఎర్రటి వస్త్రంలో మూట కట్టి మీ బీరువాలో డబ్బు దాచే ప్రదేశంలో పెట్టండి. ఇలా చేయడం వల్ల ధనానికి లోటు అనేది ఉండదు. ఇలా పెట్టిన గవ్వలను ప్రతి 3 నెలలకు ఒకసారి తీసి పసుపు నీటిలో శుభ్రం చేసి మళ్ళీ బీరువాలో పెట్టుకోండి. ఈ రోజున మీ ఇంటికి లక్ష్మీ గవ్వలు తెచ్చుకుంటే మీ ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోయి అష్ట ఐశ్వర్యాలు చేకూరుతాయి. వీటితో పాటు పౌర్ణమి రోజు ఆవాలను ఇంటికి తెచ్చుకోవడం వల్ల ఆవాలు కూడా చాలా మంగళకరమైనవి. ఆవాలు చెడుని తీసేసి మంచిని అట్రాక్ట్ చేస్తాయి. కనుక ఆవాలను ఇంటికి తెచ్చుకుంటే చాలా మంచిది. దరిద్ర బాధలు ఎక్కువగా ఉన్నాయి అనుకునేవారు ఈ రోజున ఆవాలను ఇంటికి తెచ్చుకొని వాటిని చిన్న రాగి ప్లేట్లో లేదా ఇత్తడి ప్లేట్లో వేసి ఆవాల మీద చిటికెడు కర్పూర పొడిని, కొంచెం జీలకర్ర, 2 వేప ఆకులను వేసి వీటన్నిటిని మీ ఇంటి మధ్యలో పెట్టి అగ్గి పుల్లతో కాల్చండి. అలా కాల్చినప్పుడు పొగ వస్తుంది కదా, ఆ పొగను మీ ఇల్లంతా చూపించండి. ఈ రోజున ఎవరైతే ఇలా చేస్తారో వారింట్లో ఉన్న దరిద్రమంతా బయటకు వెళ్ళిపోతుంది. కాబట్టి పౌర్ణమి రోజు ఆవాలను ఇంటికి తెచ్చుకొని ఈ పరిహారం చేస్తే మీ ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ బయటకు వెళ్ళిపోయి ఇల్లంతా పాజిటివ్ ఎనర్జీతో నిండిపోతుంది. ఇలా చేస్తే మీకు ఖచ్చితంగా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలుగుతుంది. వద్దన్న ధనం వస్తుంది. ఉప్పు, యాలకులు, గవ్వలు, ఆవాలు మొత్తం మనం 4 వస్తువులను చెప్పుకున్నాం కదా. వీటిలో ఏవైనా సరే 2 వస్తువులను మీ ఇంటికి తెచ్చుకోండి చాలు. 4 వస్తువులు తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. కనుక అందరూ కూడా ఈ గురు పౌర్ణమి రోజు 2 వస్తువులను కొని ఇంటికి తెచ్చుకోండి. తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది. సకల సంపదలు చేకూరుతాయి. తిరుగులేని యోగాలు కలిగి మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. ఈ గురు పౌర్ణమి రోజు పొరపాటున కూడా కొన్ని వస్తువులను ఇంటికి తీసుకురాకూడదు. అవి ఏమిటి అంటే చీపురు, మట్టి గాజులు. పౌర్ణమి రోజు కానీ మట్టి గాజులను కొని ఇంటికి తెస్తే ఇంట్లోని ఐశ్వర్యమంతా కూడా హరించుకుపోతుంది. అలాగే మీ ఇంటికి దరిద్రం పడుతుంది. కనుక గురు పౌర్ణమి రోజున ఈ రెండు వస్తువులను పొరపాటును కూడా కొనవద్దు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ బాక్సులో జై శ్రీకృష్ణ అని ఒక్క చిన్న కామెంట్ అయితే చేయండి. మా వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదములు.